Hi friends, welcome back to my channel. Friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని మనస్ఫూర్తి కోరుకున్నాను. ఇదైతే పల్లె విందు అని వాటికైతే వచ్చాను ఫ్రెండ్స్. ఇది కూకట్పల్లి దగ్గరలో వసంతరాపురం అని చెప్పేసి అన్నారు. అయితే అక్కడ పల్లె విందు అనే హోటల్కి వచ్చాము. ఇక్కడైతే చూడండి, పాడి పాడి ఆవు అనమాట. అది లోపలికి ఎంట్రన్స్ వెళ్ళంగానే ఇట్లా లోపల ఇలా ఉంది. తర్వాత ఇదిగో ఇక్కడ పాడి ఆవు పక్కన ఇవన్నీ చూడండి, ఇట్లా సెట్ చేశారనమాట ఇది. తర్వాత ఇక్కడ పిక్స్ అయితే గీసారు, నాగలితో భార్యాభర్తలు పిల్లల్ని తీసుకొని వెళ్తున్నట్టు. ఎంట్రన్స్ అయితే ఎద్దులు ఉండేసేసి లోపలికి ఆహ్వానం ఉంది, నాగలి కట్టేసేసి అక్కడ లోపలికి వెళ్ళగానే ఇదంతా ఇలా ఉంది. గడ్డితోనే అంతా పైన అంతా డెకరేషన్ చేశారు. వరిగడ్డి ఉంటది కదా, దాంతో నాగలి, తర్వాత టేబుల్స్ చైర్స్ ఇలా వేసేసారు. మేమైతే అక్కడ కూర్చున్నాం వెళ్ళేసేసి. చూడండి ఇట్లా ఇవి వచ్చేసేసి ఇంకా లైటింగ్స్ పెట్టేసేసి సెట్ చేసి ఇవన్నీ ఇత్తడియేనండి. ఇది చూసారుగా ఎద్దుల బండి చక్రం అనమాట. డెకరేషన్ అయితే చాలా, ఇవన్నీ ఇత్తడికి సంబంధించినవి. ఇంకా గోడ గోడ ఇలా పెట్టారు ఇత్తడి. హ్యాండ్ వాష్ కాడ అక్కడ ఇత్తడి అయితే పెట్టారండి. ట్యాప్ వచ్చేసేసి చాలా బాగా నచ్చింది. తర్వాత ఇది చూసారు కదా, ఇక్కడ ఇది పొలిగట్ట అంటారు దీన్ని, ఊడ్చే చీపురు అనమాట. దాన్ని కూడా పెట్టారు అక్కడ. ఇది నాగలి తెలుసు కదా, పువ్వులు రెండు మజ్జిగ బాటిల్ ఇచ్చారు. మాకైతే ఇస్త్రీసేసారండి. అదే అరిటాకు. అరిటాకు ఆరోగ్యానికి ఎంతో మంచిదని మీ అందరికీ తెలుసు కదా ఫ్రెండ్స్. అరిటాకులు అయితే సిద్ధం చేశారు. అయితే ఈ హోటల్కి మా మేడము, అమెరికా అతను బాబీ, నేను, డ్రైవర్ అన్న, మేము నలుగురు అయితే వెళ్ళామన్నమాట. చాలా హ్యాపీ food అయితే పెట్టారు, చాలా బాగుంది. ఫస్ట్ వచ్చేసి చట్నీలు ఒక మూడు రకాలు, కారం పొడి పెట్టేశారు. తర్వాత ఈ కర్రీ అయితే పెట్టారు. తర్వాత రాగి సంగటి, పూరి, జాంగ్రీ, బజ్జీ ఇచ్చారండి. తర్వాత పులిహోర కొంచెం, ఇంకొక రైసు, పలాం లాంటిది పెట్టారనమాట, బిర్యానీ టైపు. ఇది ధాన్యం దాచుకునే బుట్ట అండి. చూసారా ఈ బుట్ట, ధాన్యం అప్పట్లో దాచారు నాకు తెలుసు ఇది. తర్వాత ఇక్కడ చూడండి, పొలం పనులకి వెళ్తా పిక్. ఇది ఈ వాన వస్తా అంటారు కదా, ఇది చూడండి ఇట్లా పల్లెటూరులో ఊడుస్తారు, ఉయ్యాలు ఊగుతా, తర్వాత బుట్టలు అల్లుతా. తర్వాత ఇదైతే మెనూ అండి. అక్కడ ఈ మెనూ కూడా ఇచ్చేసాను నేను, చూస్తారని చెప్పేసి. చాలా రీజనబుల్గానే అనిపించింది. అన్ని ఐటమ్స్ అయితే చాలా బాగా పెట్టారు. అయితే ఆ బుట్ట ఉంటుంది చూసారండి, అది ధాన్యం దాచుకునేది. ఇవన్నీ ఇత్తడి అండి. ఒకటి కడవ నాకైతే గుర్తున్నాయి, ఒకటైతే వాటర్ కాసుకునేది ఉంది, తర్వాత బకెట్ ఉంది. వీటి పేర్లు అయితే నాకు గుర్తులేవు.
చాలా బాగా పెట్టారనమాట డెకరేషన్ అనేది. చూస్తానికైతే పల్లెటూరు అనుభవం అయితే వచ్చేసేసింది. ఒక పల్లెటూరులో ఉన్నట్టే అనిపించింది అనమాట నాకైతే. ఆ రోజు వర్షం పడి క్లైమేట్ కూడా చాలా బాగుంది. పల్లెటూరు అనుభవం అనిపించింది అనమాట. తర్వాత భోజనం అంతా అయిపోయినాక మేము బయటకు వచ్చేటప్పుడు ఇతను మేనేజరో ఓనరో తెలియదు కానీ ఒక పిక్ దిగారు చూడండి, నులక మంచం అంటారు. తర్వాత ఇక్కడ చూడండి ఎద్దుల బండి, నాగలి పొలం దున్నుతున్నట్టు పిక్స్ బాగా పెట్టారు. ఇది తాడి చెట్టు అండి. తాడి చెట్టుని ఇట్లా కూర్చోడానికి అయితే అరేంజ్ చేశారు. తర్వాత వీళ్ళు ఎద్దుల బండి కింద ఒక ఫోటో దిగుతుందంటే ఒక వీడియో అయితే తీసాను. ఇది మెట్ల మీద దిగేటప్పుడు ఇట్లా చీకటిగా ఉంది ఫ్రెండ్స్, తెలియలేదు. Thank you friends.